IPL:-2025 SRH first match. కొన్ని టీమ్స్ని చూస్తే భయం వేస్తుంది, కొన్ని కథలు వింటే భయం వేస్తుంది, ఈ టీంని తలుచుకుంటేనే భయం వేస్తుంది భయ్య. ఏంటి భయ్య ఇలా అరాచకం? ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి భయ్య. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. ఒక సింహం, ఒక పులి, ఒక ఏనుగు, ఒక చిరుత, ఇవన్నీ ఒక బోన్లో పెట్టి ఎలా ఉంటుందో అలా ఉంది భయ్య ఈ టీం మొత్తం. SRH versus RR toss winner RR bowling ఎంచుకుంది. అయితే ఎస్ఆర్హెచ్ తరపున ఓపెనర్స్గా అభిషేక్ శర్మ, హెడ్ దిగారు. అయితే వీళ్ళిద్దరు అరాచకం చూడాలి భయ్య. అభిషేక్ శర్మ కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్ అని 11 బాల్కి 24 కొట్టి స్ట్రైక్ రేట్ 218తో 4 ఫోర్లు. తొందరగా అయిపోతాడు అనుకోలేదు భయ్య. 3.1 ఓవర్లో దీక్షణ అవుట్ చేస్తాడు భయ్య. అభిషేక్ శర్మ ఇలా అయ్యాడో లేదో హెడ్ విశ్వరూపం చూసాం భయ్య. 31 బాల్ 67 రన్స్ చేసి 9 ఫోర్లు కొట్టి 3 సిక్స్లు కొట్టి 216 స్ట్రైక్ రేట్తో విశ్వరూపమే చూపించాడు భయ్య. ఎంత విధ్వంసం చూపించాడంటే ఆర్ఆర్కి ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో వాడే హెడ్ అని ఎంత ఆర్ఆర్ బౌలర్లు అందరూ ఇతని బ్యాటింగ్ వణికిపోయారు భయ్య. ఏ బాల్ వేయాలో తెలియక ఎన్ని బాళ్ళు ట్రై చేశారు కానీ ఆర్ఆర్ బౌలర్లు అందరికీ చుక్కలు చూపించాడు భయ్య అతని బ్యాటింగ్తో. ఇదే ట్రావిస్ హెడ్ 9.3 ఓవర్లకి తుషార్ పాండ్యా వికెట్ తీస్తాడు భయ్య. ట్రావిస్ హెడ్, ఇషాన్ కిషన్ కొంతవరకు పార్ట్నర్షిప్ వచ్చింది భయ్య. హెడ్ అయిపోయిన తర్వాత నితీష్ కుమార్ రెడ్డి వచ్చాడు భయ్య. అయితే వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ అరాచకం భయ్య. ఇషాన్ కిషన్ అరాచకం చూస్తే బౌలర్లకి షాక్ భయ్య. ఇషాన్ కిషన్ 220 స్ట్రైక్ రేట్తో 47 బాల్ 106 రన్స్ చేసి 11 ఫోర్లు 6 సిక్స్లు కొట్టి బౌలర్లకి అయితే ఇషాన్ కిషన్ ఒకటే మాట చెప్పాడు భయ్య, అరవకు, అడ్డంగా నరికేస్తా. ప్రతి బౌలర్కి కూడా అతని సిక్స్లతో అతని ఫోర్లతో ఒక అరాచకం చాలా సృష్టించాడు భయ్య. ఇదే ఇషాన్ కిషన్కి గత 105 మ్యాచ్ల్లో ఒక్క 100 కూడా లేదు భయ్య. ఈ ఎస్ఆర్హెచ్ ఫస్ట్ మ్యాచ్లోనే ఇషాన్ కిషన్ 100 కొట్టేశాడు భయ్య. ఆ కాటేరమ్మ కొడుకులు వస్తూనే ఉన్నారు భయ్య. నితీష్ కుమార్ రెడ్డి అయితే 15 బాల్కి 30 రన్స్ చేశాడు భయ్య. 4 ఫోర్లు ఒక సిక్స్, అలానే స్ట్రైక్ రేట్ 200కు పైగానే ఉంది భయ్య. నితీష్ కుమార్ రెడ్డి కూడా ఒక అరాచకం సృష్టించాడు భయ్య. ఆర్ఆర్ బౌలర్లకి అయితే చుక్కలు చూపించాడు భయ్య. వారికి ఏ బౌలింగ్ వేయాలి, ఏ లెంత్లో వేయాలి కన్ఫ్యూజ్ అయిపోయారు భయ్య ఆర్ఆర్ బౌలింగ్ అయితే. ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి కొంతవరకు పార్ట్నర్షిప్ అయ్యి 14.2 ఓవర్లకి దీక్షణతో వికెట్ అయిపోయాడు భయ్య నితీష్ కుమార్ రెడ్డి. తర్వాత వచ్చాడు భయ్య కాటేరమ్మకి అమ్మ మొగుడు వచ్చాడు భయ్య హెన్రిచ్ క్లాసెన్. ఇతను అరాచకం చూస్తే ఆర్ఆర్ బౌలర్లకి నీకు ఏ బౌలింగ్ వేయాలో కన్ఫ్యూజ్ అయిపోయారు భయ్య. ఈ జోఫ్రా ఆర్చర్ అయితే 4 ఓవర్లకు 76 ఇచ్చేసాడు భయ్య. దీక్షణ అయితే 4 ఓవర్లకు 52 ఇచ్చేసాడు భయ్య. ఫారూక్ అయితే 3 ఓవర్లకి 49 ఇచ్చేసాడు భయ్య. హెన్రిచ్ క్లాసెన్ అయితే ఎప్పుడు వచ్చాం కాదనియా, బుల్లెట్ దిగిందా లేదా, 14 బాల్కి 34 పరుగులు చేసి 4 ఫోర్లు 1 సిక్స్ 242 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ ఆడాడు భయ్య. ఆర్ఆర్ బౌలర్లకైతే ఒక చుక్కలు అంటే చుక్కలు చూపించాడు భయ్య. ఇషాన్ కిషన్, హెన్రిచ్ క్లాసెన్ కొంతవరకు పార్ట్నర్షిప్ అయ్యారు భయ్య. అయితే క్లాసెన్ కొంతవరకు వచ్చి 18.2 ఓవర్లకు సందీప్ శర్మతో వికెట్ అయిపోయాడు భయ్య. ఎస్ఆర్హెచ్ తరపున ఇంకా వస్తూనే ఉన్నారు భయ్య. ఇంకో కొత్త బ్యాట్స్మెన్, ఇంకా విధ్వంసకరం చేసే బ్యాట్స్మెన్ అనికేత్ వర్మ కొత్త బ్యాట్స్మెన్ వచ్చాడు భయ్య. ఇతను 3 బాల్కి 7 రన్స్ చేసి ఒక సిక్స్ కొట్టాడు. 231 స్ట్రైక్ రేట్తో ఆడాడు భయ్య. అయితే ఎస్ఆర్హెచ్ 300 స్కోర్ దగ్గరలో ఉంది భయ్య. అయితే అనికేత్ వర్మ 6కు ట్రై చేయగా 19.2 బాల్లో దేశపాండేతో వికెట్ అయిపోయాడు భయ్య. తర్వాత అభినవ్ మనోహర్ వచ్చాడు భయ్య. 6కు ట్రై చేయగా అతను కూడా వికెట్ అయిపోయాడు భయ్య దేశపాండే చేతుల్లో. తర్వాత ప్యాట్ కమిన్స్ వచ్చాడు, ఇన్నింగ్స్ పూర్తి అయిపోయింది భయ్య. ఆర్ఆర్ బౌలింగ్కి వచ్చేసరికి ఫారూకి 3 ఓవర్లకి 49 రన్స్ ఇచ్చేసాడు భయ్య. దీక్షణ 4 ఓవర్లకి 52, 2 వికెట్లు తీశాడు భయ్య. జోఫ్రా ఆర్చర్ 4 ఓవర్లకి 76 ఇచ్చేసాడు భయ్య. సందీప్ శర్మ అయితే 4 ఓవర్లకి 51 రన్స్ ఇచ్చి 1 వికెట్ తీసుకున్నాడు భయ్య. నితీష్ రాణా 1 ఓవర్ వేసాడు, 9 రన్స్ ఇచ్చేసాడు భయ్య. దేశపాండే అయితే 4 ఓవర్లకు 44 ఇచ్చేసి 3 వికెట్లు తీసుకున్నాడు భయ్య. అయితే ఎస్ఆర్హెచ్ ఒక చుక్కలు చూపించారు భయ్య ఆర్ఆర్ బౌలింగ్ యూనిట్కి. ఇంకా ఎస్ఆర్హెచ్ వీడియోస్ ఇంకా కావాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.